హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము అరుణాచలం పోయినాం. అరుణాచలం పోవాలంటే కొంచెం అదృష్టం ఉండాలి. మాకు ఆ అదృష్టం ఇన్ని రోజులకు వచ్చింది. పోయినాం, చాలా బాగుంటుంది అరుణాచలం. వెళ్ళండి, శివయ్య అరుణాచల ఈశ్వర బాగుంటుంది. ఏ విధంగా వెళ్ళాలి, అక్కడ ఏ విధంగా ఉంటుంది, గిరి ప్రదక్షిణ ఏ విధంగా చేయాలి, మొత్తం వివరాలు మీకు చెప్తా. ఫస్ట్ అయితే మేము నైట్ 11 గంటలకు ట్రైన్ వరంగల్ నుంచి స్టార్ట్ అవుదామని పోతే ఒక 8 గంటలు లేట్ ఉన్నది ధన్పూర్ ఎక్స్ప్రెస్. తెల్లారి 9 గంటలకు అయితే మెల్లగా ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ ఎక్కినాం. మెల్లగా ఎక్కి విజయవాడ కాట్పాడి జంక్షన్లో మనం దిగాలి. ఇది ప్రకాశం బ్యారేజ్, విజయవాడ దగ్గర ఇంద్రకీలాద్రి దగ్గర ప్రకాశం బ్యారేజ్ ఇది. దాటిన తర్వాత మెల్లగా మేము నైట్ 11 అయింది కాట్పాడి జంక్షన్లో దిగే వరకు. అక్కడ దిగిన తర్వాత మనకు ఆటోస్ ఉంటాయి. ఆటో వాళ్ళు నైట్ అయితే 250, డే టైం అయితే 200 తీసుకుంటారు. కొంచెం ముందడికి పోతే షేరింగ్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి వేలూరు బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఈ వేలూరు బస్ స్టాండ్ నుంచి వెళ్ళి మళ్ళీ మనం అన్నమలై అంటే అరుణాచలం, ఇక్కడ బస్ స్టాండ్ నుంచి అన్నమలై బస్సులు ఎక్కాలి. అవి ఒక 2.5 గంటలు పడుతుంది. డే టైం అయితేనో 3 గంటలు పడుతుంది. నైట్ టైం కనుక మాకు 2 గంటలనే రీచ్ అయిపోయినాం. తిరువన్నమలై అంటే పోతాం. అక్కడ దిగినాం. తిరువన్నమలై బస్ స్టాండ్లో దిగినాక ఒక 500 మీటర్స్ నడుచుకుంటూ పోతే మనకు ఆ అరుణాచలం టెంపుల్ అనేది వస్తుంది. అక్కడికి నడుచుకుంటూ పోయి ఒక రూమ్ తీసుకోవాలి మనం. అయితే తీసుకుంటే కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయినాం. ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము ట్రైన్ లేట్ అయింది కనుక ఇక తొందరనే గిరి ప్రదక్షిణ కానీ వెళ్ళినాం. గిరి ప్రదక్షిణ చేయాలంటే మినిమం 4-5 అవర్స్ పడుతుంది కనుక వెళ్ళినాం. వెంటనే వెళ్ళి అక్కడ మనం కొబ్బరికాయ మరియు దీపం, హారతి దీపం ఈ విధంగా కనిపెడుతుంది కదా, ఈ హారతి దీపాలు తీసుకొని అక్కడ మనం ఆ దేవునికి హారతి ఇవ్వాలి. హారతి ఇవ్వాలి దేవునికి. హారతి ఇచ్చి మన గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. ఈ విధంగా చూసారా, అందరూ వెలిగించారు. మేము ఒకటి తీసుకొని దేవునికి అయితే హారతి అయితే ఇవ్వడం జరిగింది. అయితే మేము అనుకున్న టైం కంటే ముందు చేరేది ఉంటే కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం. మాకు రెస్ట్ తీసుకునే టైం లేదు. తెల్లారంగా 4 గంటలకే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. హారతి అందరూ ఇచ్చేసి కొబ్బరికాయ ఒకటి కొట్టి స్టార్ట్ చేసినాం. అంటే మనతో పాటు చాలామంది ఉంటారు ఇక్కడ చూస్తురుగా. ఇది ఇంకా పున్నమి టైం కాదు కనుక ఇంకా తక్కువ ఉన్నారు. ఇంకా పున్నమి పౌర్ణమి గడియాలను అయితే చాలామంది ఉంటారు. మనకు ఒక పోతుంటే ఫస్ట్ ఫస్ట్ ఇంద్రలింగం అనేది కనిపిస్తుంది. అంటే మనం ప్రతి ఒక్క లింగం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని స్టార్ట్ చేయాలి. మనకి ఇక్కడ ప్రతి కాడ ఒక బోర్డులు అనేది ఇట్లా రాసి పెడతారు, ఎంత దూరం వచ్చినా తర్వాత నెక్స్ట్ ఏంటిది అని. మా పాప అయితే ఒక 2-3 కిలోమీటర్లు నడుస్తుంది అనుకున్నా, కాకపోతే చాలా నడిచింది. ఒక 7-8 కిలోమీటర్లు నడిచింది. ఒక కొద్ది తక్కువ టైం మాత్రమే ఎత్తుకున్నాం. నెక్స్ట్ అగ్నిలింగం. ఇప్పుడు చూసిరా మార్నింగ్ 5 అవుతుంది కావచ్చు.
గిరి ప్రదక్షిణ చేస్తుంటే కొండ చూడండి ఎంత బాగున్నదంటే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ యమలింగం. అంటే మనకు ఆడ పైన రాసి ఉంటుంది ప్రతి కాడ మనకు ఏ లింగం ఎంత దూరం ఉన్నది. నెక్స్ట్ ఏంటిది నైరుతి లింగం, అంటే మనం ఇంకెంత రీచ్ కావాలి అనేది చాలా క్లియర్గా రాసి ఉంటుంది. మొత్తం డాంబర్ రోడే. ఇక్కడ డీర్స్ అంటే జింకలు ఉన్నాయి. అంటే ఇదంతా అడవి కదా, అక్కడ చాలామంది అరటి పండ్లు అవి పెడుతుంటారు. మా వాళ్ళు కూడా వేయడానికి వేరు. నెక్స్ట్ సూర్యలింగం, ఈ విధంగా ప్రతి కాడ రాసి ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇంకా వ్యూ చాలా బాగుంది. మేము 6 అవుతుంది కావచ్చు, అంటే మేము 4 గంటలకు స్టార్ట్ అయితే 6 వరకు ఒక సగం దూరం అయితే వచ్చినాం. ఫస్ట్ 2-3 కిలోమీటర్లు ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత మాత్రం ఇక మనకు అలవాటు అయిపోతుంది. చిన్నపిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్త. నెక్స్ట్ వరుణలింగం, ఎందుకంటే వాళ్ళని ఎత్తుకోవాలి, నడవాలి, వాళ్ళకి ఆకలి అవుతుంది అంటారు. అంటే పౌర్ణమి టైంలో ఇంకా పబ్లిక్ ఎక్కువ ఉంటారు కనుక కొంచెం ఇంకా ఇబ్బంది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫారినర్స్ చూడండి, మన ఇండియన్స్ కాదు ఇంకా ఫారినర్స్ చూడండి ఎంతమంది వచ్చారో సనాతన ధర్మం పాటించడానికి. ప్రతి ఒక్కరు ఉన్నారు, అన్ని కంట్రీల నుంచి వస్తారు. నెక్స్ట్ వాయులింగం, అంటే ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అట్టి మనం గిరి ప్రదక్షిణ కాకుండా మనం ప్రతి ఒక్క లింగాన్ని దర్శించుకుంటూ పోతే మనకు పుణ్యం అనేది వస్తుంది. మా బిడ్డ నడవబట్టి ఒక 7-8 కిలోమీటర్లు అవుతుంది, నాన్ స్టాప్గా నడుస్తూనే ఉన్నది. ఒక డైరీ మిల్క్ చాక్లెట్ అయితే కొనిచ్చిన. ఇప్పుడు చూడండి వ్యూ ఎంత బాగుందో. అంటే కొండ చుట్టూ మనం తిరుక్కుంటూ పోయి ఎక్కడ స్టార్ట్ అవుతామో అక్కడే ఎండ్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ చంద్రలింగం. పోతా అంటే సాధువులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు మీరు చేంజ్ తీసుకోండి, అక్కడ చేంజ్ అయితే దొరకది. కుబేరలింగం, చేంజ్ అనేది ప్రతి ఒక్క సాధువులు మంచిగా ధ్యానంలో చేసుకుంటుంటారు. వాళ్ళకు ఒక రూపాయి అట్లా ఇస్తే మనకు పుణ్యం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మోక్ష మార్గం. ఇక్కడ మేము వెళ్ళే వరకు 9:30 10 అయింది. ఇక్కడే టైం లేట్ అయింది, ఎందుకంటే చాలామంది లైన్ ఉన్నారు. అది చూడడానికి సన్నగా ఉన్నది కాకపోతే మనం వెళ్ళగలుగుతాం. నెక్స్ట్ ఈశాన్య లింగం. ప్రతి లింగం కాడ మనకు విభూదిస్తారు, అన్నీ పూజ చేస్తారు, మనం చేయించుకోవాలి. లాస్ట్ 10:30 11 అవుతుంది, మనకు రాజగోపురం కనిపిస్తుంది కదా. లాస్ట్ 10:30 11 ఇటు వరకు అయితే రీచ్ అయినాం. చాలా బాగా అనిపించింది కదా. బాడీ పెయిన్స్ అవి ఉన్నాయి కానీ పుణ్యం కోసం కదా మనం చేసేది. నెక్స్ట్ ఏం చేసినామంటే చేరుకొని ఇక రాజగోపురం నుంచి ఎంట్రన్స్ నుంచి మనం లైన్ కట్టాలి, ఏంటంటే దర్శనం కొరకు. గ్యాప్ తీసుకుంటే బాగుండు కానీ మాకు టైం లేదు రిటర్న్ ట్రైన్ కోసం అని లోపలికి ఎంటర్ అయినాం. మేము 11 గంటలకు ఎంటర్ అయినాం లోపలికి. అంటే అది ఇలా రెండు రకాలు ఉంటాయి, 50 రూపాయల టికెట్, 100 రూపాయలు. కానీ మేము ఫ్రీ దర్శనం, దానికి ఎక్కువ మంది ఉన్నారని మమ్మల్ని ఇటే తోలిరు. ఇక మేము ఇక చాలా లేట్ అయిపోయింది, దర్శనం అయ్యే వరకు 3 అయిపోయింది. లడ్డు ప్రసాదం తీసుకున్నాం. మళ్ళీ రిటర్న్ ట్రైన్ అయితే ఎక్కినాం. ఒక 14 to 15 hours వరకు సికింద్రాబాద్లో దిగిపోయినాం. చాలా బాగుంటుంది, వెళ్ళండి ప్రతి ఒక్కరు. ఓం నమః శివాయ. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.